ప్రపంచవ్యాప్తంగా విడుదలైన బాహుబలి the conclusion movie ఇప్పుడు ఓ ప్రభంజనంలా మారింది. ప్రస్తుతం ఈ మూవీ రేంజ్ ఓ రేంజ్ లో ఉందనే చెప్పాలి. దాదాపు 5 సంవత్సరాల నుంచి కష్టపడుతూ వచ్చిన ఈ సినిమా యూనిట్ వాళ్ళందరికీ కూడా మంచి ఫలితం దక్కిందనే చెప్తున్నారు దర్శక నిర్మాతలు. బాహుబలి మొదటి భాగం 600 కోట్లకు పైగా కలెక్షన్లను సాధించగా, ఈ రెండవ భాగం మాత్రం ఏకంగా 1000 కోట్లకు పైగా వసూళ్లను సాధించి రికార్డులన్నింటినీ తిరగరాస్తోంది. అయితే ఇంతటి క్రేజ్ ను సంపాదించుకున్న బాహుబలి 2 మూవీకి సంబంధించిన వార్త ఒకటి సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. అదేమిటంటే ఈ బాహుబలి the conclusion చిత్రానికి 1500 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయంటూ ఓ ప్రముఖ అంతర్జాతీయ news ఛానల్ నుంచి విషయం బయటకు వచ్చింది. ఇక ఈ సెకండ్ పార్ట్ కి వచ్చిన వసూళ్లు మొదటి భాగం కంటే రెండింతలుగా దాదాపు ఇప్పటికే 1500 కోట్ల వరకు చేరి ఉంటుందని వార్తలు వినబడుతున్నాయి. ఒకవేళ అదే గాని నిజమైతే Tollywood, బాలీవుడ్, కోలీవుడ్ మరియు మాలీవుడ్ అన్నింటినీ కూడా దాటుకొని సరాసరి హాలీవుడ్ సినిమాలనే తలదన్నేలా ఓ గొప్ప స్థాయిలో నిలిచిందనే చెప్పాలి. ఎందుకంటే కేవలం 10 రోజుల్లోనే 1500 కోట్ల రూపాయల వరకు చేరింది కాబట్టి. కానీ బాహుబలి ప్రొడ్యూసర్లు 1000 కోట్లే వచ్చాయని చెబుతూ తప్పుడు లెక్కలు చూపిస్తున్నారని కొంతమంది వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ 1000 కోట్ల రూపాయలను దాటిందన్న ఘనత బాహుబలి మూవీతో Tollywood కి దక్కడం అనేది నిజంగా విశేషమనే చెప్పాలి. ఇక ఇంత అద్భుతమైన చిత్రాన్ని అందించిన దర్శక ధీరుడు రాజమౌళి మున్ముందు కూడా మరెన్నో అత్యద్భుతమైన సినిమాలను తీయాలని కోరుకుంటుంది మా S Cube Hungama news channel. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియజేయడానికి కిందన్న కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి.